హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీలో అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఇలా స్వీట్ చేసి పెట్టేయచ్చు. ఈ స్వీట్ చేయటం కూడా చాలా తేలికండి. మరి ఈ స్వీట్ను ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకోండి. దానిలోకి ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒకటిన్నర కప్పు పంచదార వేసుకోండి. తీపు తక్కువ తినేవాళ్ళైతే ఒకటి పావు కప్పు వేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే కాస్త పెంచి వేసుకోండి. రెండు యాలకులు వేసేసి మిక్సీ పెట్టి తీసుకోండి. మిక్సీ పెట్టుకున్న ఈ పౌడర్ను గిన్నెలోకి వేసేసుకోండి. పిండిని కలుపుకోవడానికి వీలుగా ఉండేట్టు కొంచెం వెడల్పుగా ఉండే గిన్నెలోకి వేసుకోండి. దీనిలోకి ఒక కప్పు మైదా పిండిని వేసుకుని రెండు స్పూన్ల నువ్వులు కూడా వేసేసి రెండు చిటికెల ఉప్పు వేసుకోండి. స్వీట్ మంచి రుచిగా వస్తుంది. పావు స్పూన్ వంట సోడా వేసేసుకుని రెండు స్పూన్ల ఆయిల్ కూడా వేసి అంతా ఒకసారి కలిపేసుకోండి. చేత్తో కానీ స్పూన్తో కానీ అంతా కలిసేలా కలిపేసుకోండి. వంట సోడా వేసుకున్నాం కదా, చక్కగా పిండిని బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్నాక దీనిలోకి ముప్పావు కప్పు వరకు పాలు పోసుకోండి. ఈ పాలు పిండిలో కలిసేలా చక్కగా ఒకసారి స్పూన్తో కలిపేయండి. ఇప్పుడు మరొక కప్పు మైదా పిండిని తీసుకుని కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని కలుపుకోండి. కప్పు మైదా పిండి ఇంచుమించుగా పట్టేస్తుందండి, కానీ అంతా ఒకటేసారి వేసేయకుండా సరిపడినంత కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని కలుపుకోండి. ఇలా చూపిస్తున్నట్టు కలిపేసుకోండి. బొంబాయి రవ్వ వేసుకున్నాం కదా, ఓ పది పదిహేను నిమిషాలు నానబెట్టుకుంటే కొంచెం గట్టిపడిపోతుంది. లోపల కూడా ఎయిర్ బబుల్స్ ఫామ్ అవుతాయి. వంట సోడా వేసాం కదండి, దీన్ని ఇంకా మరి ఏమి కలపకండి. స్పూన్తో కొంచెం తీసుకుంటూ చేతికి కాస్త ఆయిల్ రాసేసుకుని మనకి నచ్చిన షేప్లోకి రెడీ చేసుకోవాలి. పైన కొంచెం నువ్వులు చల్లుకోండి. నువ్వులు వేసుకోవడం అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. మీడియం హీట్లో ఆయిల్ని కాగనిచ్చేసి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. మనము ఒకటొకటి రెడీ చేసుకుంటూ ఈ ఆయిల్లో వేసుకోండి. వేగిన వాటిని అటు ఇటు తిప్పుతూ ఉండండి మధ్య మధ్యలో. అలాగే పూర్తిగా వేగిపోయిన వాటిని గరిటెతో తీసేసుకోండి. ఇంతేనండి, చాలా తేలిగ్గా ఈ స్వీట్ను మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.